Hi to all. ఈ క్లిప్స్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు తీసిన Clips అనమాట.
Mummy say hi.
అయితే యాడ్ చేస్తున్నాను.
అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే చెప్పు.
అందరికి కూడా ఇండిపెండెన్స్ డే.
గో.
అందరికీ happy Independence Day.
Thank you.
It's okay, bye.
Hello అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే పూజ కదా, ఈవినింగ్ అయితే మరి మన ఫేస్ చాలా బ్రైట్నింగ్గా మంచిగా కళ అనేది ఉండాలి అని అంటే ఈవినింగ్ అయితే మనం ఫేస్కి ప్యాక్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను పెట్టుకుంటున్న ప్యాక్ వచ్చేసి ముల్తాన్ మట్టి with lemon juice and tomato juice కూడా వేసుకోవచ్చు, బట్ కొంచెం లిటిల్ బిట్ హనీ. అయితే ఇప్పుడు నేనైతే ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫేస్ ప్యాక్ పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకొని మనము ఫేస్ వాష్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఫేస్ చాలా గ్లోయింగ్గా చాలా బ్రైటన్గా ఉంటుంది. ఓకే, ఇంకా నేనైతే థర్డ్ శుక్రవారం రోజు మంచిగా మనస్ఫూర్తిగా అయితే నేను పూజ చేసుకున్నాను. ఓకే, నాలాగా మీరు చేసుకున్నారా లేదా అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో అనేది కూడా చేయండి. నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను, చూపిస్తాను పదండి, let's come. ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు అయితే మమ్మీ రోజు ఇండిపెండెన్స్ డే కదా, ఏమన్నా స్పెషల్ చేయి మమ్మీ అంటే నేనైతే ఇక్కడ కేసర్ బాత్ చేశాను. ఈ విధంగా అయితే గీలో మనము రవ్వ వేపేసుకొని డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టుకొని అండ్ అలాగే వాటర్ బాయిల్ చేసుకొని అందులో కొంచెం కలర్ అండ్ అలాగే ఇలాచి వేసుకొని ఆ వాటర్ తీసి మనమైతే ఫ్రై చేసిన రవ్వలో వేసుకొని ఆ తర్వాత కొంచెం షుగర్ వేసుకొని సిమ్లో పెట్టినట్లయితే మనకి కేసర్ బాత్ అయితే రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి, అంతే. చాలా సింపుల్, అందరికీ తెలుసు కదా. ఈ విధంగా అయితే లాస్య కోసం అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు చేశాను. తర్వాత ఇప్పుడైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇది థర్డ్ థర్డ్ ఫ్రైడే రోజు నేను చేసుకున్నాను కదా ఆ వ్లాగ్. ఇక్కడైతే ఫస్ట్ ప్రసాదాలు రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఇంకా ఫస్ట్ ఇంకా అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. విగ్రహాలు క్లీన్ చేసి బొట్లు పెట్టేసి ఈ విధంగా ప్రసాదాలు అన్నీ ప్రసాదాలు అండ్ అలాగే ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి దీపం పెట్టాను. దీపం పెట్టేసి మన దగ్గర ఉన్న కొంచెం కాసు కూడా దేవత దగ్గర పెట్టి ఓకే పెట్టేసిన తర్వాతకి ఈ విధంగా మంచిగా పూజ చేసి కంప్లీట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ ఈ ఫ్రైడే వచ్చేసి నేను ఉప్పు దీపం కూడా పెట్టాను అనమాట అమ్మవారికి.
ఇక్కడ కింద చూసారు కదా, అదే.
హలో అందరికీ, ఈరోజు అయితే ఫ్రైడే కదా.
సో హోప్ మీ అందరికీ కూడా నా పూజ విధానం నచ్చింది అనుకుంటున్నాను.
ఈరోజు అయితే నేను పూజ చేసుకున్నాను.
నచ్చితే ఒక లైక్ చేసేయండి.
ఎలా చేసుకున్నాను అనేది మీకు నేను మీతో షేర్ చేసుకుంటాను.
ఓకే, స్మాల్ క్లిప్ అయితే యాడ్ చేశాను.
డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Bye bye.
Hi to all. ఈరోజైతే సాటర్డే అనమాట. సాటర్డే బ్లాగ్ అయితే నేను షూట్ చేస్తున్నాను. సాటర్డే నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇప్పుడు స్నానం చేసి వచ్చేసాను. ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసాము. ఇప్పుడైతే దీపం పెట్టేసి ఆ తర్వాత టిఫిన్ స్టార్ట్ చేస్తాను. ఓకే, చూడండి బ్లాగ్.
ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫ్రైడే నేను పూజ చేసిన విధానం చూపించాను కదా, I mean నేను చేసుకున్నాను అని చెప్పి. ఆ తర్వాత ఇంకా సాటర్డే కూడా నేను పూజ చేస్తున్నాను కంపల్సరీ. కాబట్టి ఇక్కడైతే ఇంకా ఫ్రైడే చేసిన పువ్వులన్నీ కూడా పూ తీసేసి ఇంకా పక్కకు పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పువ్వులు పెట్టి ఇంకా దీపం పెట్టేశాను. దీపం పెట్టి పాలు చక్కెర అయితే నైవేద్యంగా పె పెట్టాను. ఎందుకంటే అమ్మవారికి చాలా ప్రీతి అంట, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఉప్పు దీపం అనేసి ఇదే అన్నమాట. సో ఉప్పు దీపం ఎలా పెడతారు అనేది నాకైతే కమెంట్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసినట్టు నేను పెట్టాను. ఇక్కడ చూశారు కదా, మంచిగా ముగ్గు కూడా పెట్టేశాను బయట. పెట్టేసి పూజ చేసిన తర్వాత ఇంకా అందరికీ కూడా దోశలు అయితే వేసేసాను. టిఫిన్ చేశాను ఆ రోజు సాటర్డే. ఇంకా ఇక్కడ అందరికీ కూడా టిఫిన్ పెట్టేసి ఇప్పుడైతే నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. అయితే హాఫ్ మైండెడ్గా మైండెడ్గా ఉండిందనమాట నాకు, సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా వద్దా అన్నది. సో ఫైనలీ వెళ్ళానా లేదా అనేది చూస్తూ ఉండండి బ్లాగ్, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా అయితే నేను ఇంకా ఫినిష్ చేసేసుకున్నాను టిఫిను చేసేసుకుని. ఇంకా రోజు లాస్ట్ స్కూల్ ఉంది కాబట్టి ఇంకా తను వెళ్ళేసి ఎగ్జామ్ అటెండ్ చేసి వచ్చేసిందనమాట. టెన్ థర్టీ ఆర్ లెవెన్ అయింది వచ్చేసరికి. ఆ తర్వాత ఇంకా నేను లంచ్కి వచ్చేసి పప్పు మునక్కాయ చేశాను. పప్పు మునక్కాయ చేశాను, సాంబారు చాలా టేస్టీగా ఉండింది.
Hi friends, welcome to my channel.
అయితే మేమైతే తినలేదనమాట, ఇంకెలాగో సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము కదా అని అనుకోని లేట్ అయిపోతుంది తింటే అనేసి ప్రిపేర్ చేసేసాను.
ఇప్పుడైతే నేను సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈరోజు సాటర్డే బ్లాగ్ చూసేయండి. బాయ్.
బట్ అప్పటికి ఇంకా లంచ్ టైం కాలేదు. వెళ్దాము అనే థాట్లో ఉన్నాను కదా, చూస్తూ ఉండండి వెళ్తానా లేదా అని. ఓకే, ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారు ఫ్రైడే పూజ? నేను ఎలా చేసుకున్నానో చూసారు కదా. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఓకే, ఇక్కడైతే ఇంకా లగేజ్ ఎక్కువైపోయింది అనేసి ఇక్కడైతే పెద్దది కవర్ అయితే వెతుకుతున్నాను. వెతికి అందులో ఉన్న అన్ని తీసి షిఫ్ట్ చేసి ఇందులోకి షిఫ్ట్ చేశాను ఇంకా. ఓకే, ఈ విధంగా అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏమన్నా పాప ఇక్కడికి వచ్చినప్పుడు పాప మర్చిపోతుంది కదా, అవన్నీ కూడా తీసుకొని వెళ్తున్నాను. ఈ విధంగా ఇప్పుడైతే నేను స్టార్ట్ అయిపోయాను.
పొట్టిది మాట వినమంటే ఇంటలేదు. నా బ్యాగ్ తీసుకొని వేసుకుంది, ఆ బ్యాగ్ తీసుకొని వేసుకుంది. ఇప్పుడు ఏడికి వెళ్తున్నాం మనము చెప్పు?
పిండి వాళ్ళ ఇంటికి వెళ్తాను.
ఏడికి?
పిండి వాళ్ళ ఇంటికి.
ఓ పిన్ని వాళ్ళ ఇంటికంట. ఓకే మరి అక్కడికి వెళ్ళి కలుస్తా. గేసి మెల్లగది మెల్లగది
భరత బయటికి వెళ్ళమా?
పద. తొంగి చూస్తుంది.
పిన్ని
నడు నడువా. బందోబస్తుగా లోపట ఒకటి బయట ఒకటి. అబ్బో అమ్మే కాళ్ళు కడుక్కో లాస్య.
బాయ్.
మమ్మీ హాయ్.
Daddy, happy birthday. Daddy, happy birthday.
ఎవరన్నా వస్తే హ్యాపీ బర్త్డే అనుకుంటారు.
అమ్మా
Daddy, happy birthday.
సాలే వీడియో.
హాయ్. తాళం బందోబస్తుగా వేసుకొని గేటుకు కూడా లోపట పైన వేసుకొని పైన ఉన్నారు ఫ్రెండ్స్. వావ్ ముగ్గు పెట్టింది మా చెల్లెలు. కృప వాళ్ళ హాల్ చూపిస్తాను రండి. ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. సోఫాస్ అన్నీ తీసేశారు బాగా నల్లులు ఉండడం వలన.
అవి కూడా చెప్పు. కాదు, నాన్న చనిపోయింది.
అవునా, నానమ్మ చనిపోయారు కదా సోఫాలో, అందుకు తీసేశారంట. మొత్తం ఇప్పుడు చేంజ్ అయిపోయింది. ఇక్కడ చూడండి దేవుడు. నేను మన పాపలు ఎవరో అనుకున్నాను.
చాలా రూమ్ దిగే స్వప్న.
ఎందుకు తన్వి పాప అక్కడ వెనకాల బయటకు వెళ్ళొద్దు మా. చూడండి గోడల పైన ఎలా రాసిందో. తన్వి కూడా స్టార్ట్ చేసింది నీలాగా. అక్కడ కూడా రాసింది.
అక్కడ చూడు, అక్కడ చూడు, స్ట్రేట్గా పక్క, స్ట్రేట్గా పక్క చూడు.
మా కృప రైస్ చేస్తున్నారు, ఫ్రైడ్ రైస్. అయితే ఇంటికి చూడు. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లైతే ఇప్పుడే వచ్చామన్నమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిందన్నమాట, చాలా బాగుంది టేస్ట్. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఏంటి ఇలా నైట్ వేసి ఇలా కూర్చుంది అనుకుంటున్నారా?
నేచర్.
చూడండి చెట్లు అవన్నీ ఎంత బాగుందో అసలు. గాలి వస్తుంటే నేచర్లో కూర్చుంటే అది ఒక స్టోరీ చెప్పాలి. అంతకంటే ముందు చూసారు కదా ఈ నైటీ, ఇది పెళ్లి కాకముందు తీసి బిగ్ బజార్లో తీసుకుంది థౌజండ్ రూపీస్ పెట్టి. నాకు పెళ్ళి అయ్యింది అప్పుడు. అప్పుడు నేను అడిగినాను, రూపా ప్లీజ్ నాకు ఈ నైటీ చాలా నచ్చింది అని. ఇవ్వలేదు. పెళ్ళైన తర్వాత ఎట్లా వాడాలో అట్లా వాడింది. ఎందుకో ఈరోజు ఇంకా ఆ రోజులు గుర్తుకొచ్చి ఈరోజు కృప వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, వేసుకోవాలనిపించి వేసుకున్నాను. ఇప్పటికి కూడా ఎంత చెక్కు చెదరలేదు. అందుకే అంటారు కాస్ట్లీ కొంటే మనం ఎంత పిప్ప పిప్పి చేసి వాడినా కానీ ఎలా స్ట్రాంగ్గా ఉంటాయని. అసలు చూడండి కలర్ ఎంత బాగుందో, అసలు ఎంత బాగుంది చూడండి. ఆ కోరిక ఇంకా ఇంకా నాకు చచ్చిపోక అసలు చాలా లైక్ అయింది నాకు కూడా. నాకు చాలా ఇష్టం పింక్ అంటే. అది ఇంక ఇప్పుడు వేసుకొని ఈ నేచర్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు చాలా కాస్ట్లీ పెట్టి కొనేది, అసలు బాందినివి అయితే చెప్పనవసరం లేదు, వేలు వేలల్లోనే పెట్టి ఎంత కాస్ట్లీ అంటే చాలా కొనేదన్నమాట. అండ్ అలాగే బ్లౌజెస్ కూడా చాలా బాగా, అంతెందుకు నా మ్యారేజ్లో కూడా ఒక శారీ కట్టుకుంది, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇప్పటికి కూడా ఉంది అది. అలా అంత కాస్ట్లీ పెట్టి కొనేదన్నమాట. ఇప్పుడు ఏమైందో, ఇప్పుడు అసలు ఒక్కటి ఒక్కటి కూడా అంత కాస్ట్లీదే కొనట్లేదు. ఎందుకు?
అప్పుడంటే క్రేజ్ పిచ్చి అనమాట, అప్పుడు కొనాలి.
సో ఆ డేస్ గుర్తుకొచ్చాయి అనమాట ఈ నైటీ చూడంగానే. ఎంత అడిగినా ఇవ్వలే ఫ్రెండ్స్ నాకైతే. చాలా బాగుంది కదా నైటీ. ఇక్కడ నేను చాలా వెతుకున్నాను, బట్ ఇక్కడ ఎక్కడ కూడా నాకు దొరకలేదన్నమాట. బట్ నేచర్కి చేసుకుంటే చాలా బాగుండింది. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి.
ఇప్పుడు నైట్ తీయాల వీడియో.
This is nighty. ఇప్పుడే టీ తాగాము. ఇలా గాలికి కూర్చొని టీ తాగితే వారే వా, గాలిలో తేలినట్టు ఉందన్నమాట ఇలా కూర్చొని టీ తాగుతూ ఉంది. ఇప్పుడైతే మేము షాప్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటిని వదిలి షాప్కి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాం.
రోజు వీడియో తీస్తూనే ఉంటుంది.
వెళ్ళేటప్పుడు టైలరింగ్ షాప్కి వెళ్ళేసి వెళ్తాం. టైలరింగ్ షాప్కి వెళ్ళేసి వెళ్తాం.
ఈ విధంగా అయితే ఇంకా షాపింగ్కి వెళ్ళేసి అక్కడ ఒక ట్రయల్ అయితే వేశాను. నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ షాప్కి వస్తానన్నమాట. ఇక్కడ శారీస్ నాకు చాలా బాగా నచ్చుతాయి. ఇంకా నేను ఏవి చూడను కానీ శారీస్ అండ్ అలాగే పిల్లలకి ఫ్రాక్స్ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చినందుకు ఒక శారీ అయితే తీసుకున్నాను. ఆ శారీ నేను నెక్స్ట్ వ్లాగ్లో కానీ ముందు ఇంకా వచ్చే వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటాను. హోప్ మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే subscribe, like, share, comment and subscribe to my channel.